GTV Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు నా నమస్సుమాంజలి. నా పేరు మల్లాప్రగడ బుచ్చి గురునాథ శర్మ. మీరు చూస్తుంది జీటీవీ భక్తి యూట్యూబ్ ఛానల్. మీరు ఇదే కనుక తొలిసారిగా మా ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే కనుక please do like, share and subscribe. నేటి పంచాంగ విశేషముల్ని ఈ విధంగా తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తున్నాను. నేడు పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసం, బహుళపక్షం, చవితి, భౌమవారము అనగా మంగళవారము. నేడు చవితి రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు తదుపరి పంచమ నది ప్రారంభమవుతుంది. నేడు ఆరుద్ర నక్షత్రము రాత్రి ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషములకు తదుపరి పునర్వసు నక్షత్రం అన్నది ప్రారంభమవుతుంది. నేడు అమృతగడియలు ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల గాయతు పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. నేడు వర్జ్యము లేదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల గాయతు తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు. మరలా దుర్ముహూర్తం రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషముల గాయతు పదకొండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. నేడు భుక్తి పదకొండు సెకండ్లు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషములకు. నేడు సంకటహార చతుర్థి, భౌమ చతుర్థి. ఇది నేటి పంచాంగ విశేషములు. నేటి గ్రహబలంలో నేడు భౌమవారము అనగా మంగళవారము. ఈ మంగళవారం నాడు ఎవరైతే తమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహములందు గల కుజగ్రహ మహద్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ నడుస్తున్నవారు నేడు కుజగ్రహానికి జప, తర్పణ, హవన శాంతిని గావించి ఎర్రని వస్త్రమునందు కందిపప్పును ఉంచి బ్రాహ్మణోత్తరం దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ జపాన్ని ఆచరించలేని వారు కనీసము నవగ్రహ దేవాలయానికి వెళ్ళి కుజగ్రహానికి ఏడు మార్లు ప్రదక్షిణ గావించి ఎర్రని వస్త్రమునందు కందిపప్పును ఉంచి బ్రాహ్మణోత్తరం దానం చేయుట విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతేగాక నేడు ఎవరైతే తమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహంలో గల రాహుగ్రహ, కేతుగ్రహ అంతర్దశ, విదశ, సూక్ష్మదశ జాతకరీత్యా గోచారరీత్యా నడుస్తున్న వారున్నారు. అట్టివారు నేడు రాహు కేతు గ్రహాలకు జపతర్పణ శాంతిని గావించి అటు పిమ్మట రాహుగ్రహానికైతే కనుక ధూమ్రవర్ణ వస్త్రము అనగా సిమెంటు రంగు వస్త్రమునందు మాషధాన్యము అనగా మినపప్పు నుంచి బ్రాహ్మణోత్తమ దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతేగాక నేడు ఈ యొక్క కేతు గ్రహానికి జపతర్పణ గావించిన వారైతే కనుక అట్టివారు కేతుగ్రహానికి చిత్రవర్ణ వస్త్రము అనగా అన్ని రంగులు కలిపిన వస్త్రముచే దాని యందు ఉలుప్త ధాన్యము అనగా ఉలవలను ఉంచి బ్రాహ్మణోత్తమ దానం చేయుట విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క జపతర్పణ హవన శాంతిని వివాహం కాని వారు కూడా ఆచరించుట విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇది నేటి గ్రహబలం. నేటి దైవబలంలో నేడు భౌమవారము అనగా మంగళవారము. ఈ మంగళవారం నాడు ఎవరైతే తమ శక్తి మేరకు ఆంజనేయ స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అట్టి వారికి ఆ ఆంజనేయ స్వామివారికి అనుగ్రహం చేత ఎల్లవేళలా శుభము చేకూరుతుంది. గ్రహపీడలు ఉన్నవారు కూడా ఆంజనేయ స్వామివారికి ఆరాధన చేయుట విశేష ఫలితం దక్కుతుంది. అంతేగాక నేడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా పంచామృత అభిషేకము గావించిన వారికి చక్కని ఫలితము దక్కుతుంది. వివాహం కానివారు ఏడు మంగళవారాలు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఆరాధన, అర్చన, అభిషేకాది కార్యక్రమాలు గావించి ఎర్రని వస్త్రాన్ని బహుకరిస్తారో అట్టి వారికి అత్యంత శీఘ్రకాలంగా వివాహము జరిగే యోగ్యత కలుగుతుంది. అంతేగాక ఈ యొక్క భౌమవారం నాడు, ఈ మంగళవారం నాడు ఎవరైతే కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థము కూడా దశదానములు, షోడశ మహాదానములు చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ దానముల ప్రత్యేకత శాలిగ్రామ దానము, దీపదానము. ఈ దానములు ఆచరించండి. కార్తీక దామోదర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. అంతేకాక నేడు సంకటహార చతుర్థి అనగా ఈరోజు ప్రతి మాసంలో వచ్చే బహుళపక్షంలో వచ్చే చతుర్థి. ఈ చతుర్థి నాడు ఎవరైతే వినాయక వ్రతాన్ని, సంకటహార చతుర్థి వినాయక వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అట్టి వారికి ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఎల్లవేళలా శుభము చేకూరుతుంది. ఈ యొక్క సంకటహార చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలని సందేహం మీకు కలిగితే కనుక మాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు మేము అందులో సమాధానం చెప్పడం అన్నది జరుగుతుంది. ఇది నేటి పంచాంగ గ్రహబల దైవబల విశేషములు. మా యొక్క వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel. ఉంటా మిత్రులారా, రేపటి పంచాంగ గ్రహబల దైవబల శీర్షికలో మరలా మీ ముందుకు రావడం జరుగుతుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. స్వస్తి.